In Halloween, when people come around, when kids come around, right? It is, I think, they're connecting with the community. Within the community, we see our neighbors and friends at this one time, they come, we go to each other's houses. So that's, I feel like it's a kind of a community event. Whereas the Vinayak Chowdhury uh, the procession, the they are a siloed. They are individual, belong to one particular community and not involving everybody else. So, all Indians are the the people are looking around watching what is going on here and here. జనవరి ఇరవై ఐదో తారీఖున జరిగిన లైవ్ స్ట్రీంలో నేను కిరణ్ గారు మురళీ గారు అమెరికాలో పెరుగుతున్న యాంటీ ఇండియన్ సెంటిమెంట్ గురించి మాట్లాడామండి ముఖ్యంగా మీరు అమెరికాలో నివసిస్తున్నా మీ వాళ్ళు ఎవరైనా అమెరికాలో నివసిస్తున్నా మీరు అమెరికాకు వచ్చే అవకాశాలున్నా తప్పకుండా చూడాల్సిన కాన్వర్జేషన్ అనే రిలేటెడ్ టాపిక్ అండి దిస్ వన్ ఈజ్ ఆన్ హెచ్ వన్ బి I'm switching topic right now, but but related with the Indian community. I can be a little harsh on, on the community itself, but I will set this up with this video. I don't know how many of you saw this, but it came in my feed on X. But I found out that apparently this this was more uh, more popular on Instagram. I don't have Instagram, so so this is Aubrey, Texas me. Texas eh, is coming more and more and day. <laughs> Texas la when i could wall street it very follow i mean this guy used to wall street ki a reasonable so maybe that's why i mean then i i thought i unfollowed him but anyway he's coming back watch this so this is not india this is aubrey texas here is the population here the population has skyrocketed over 4700% in the last two decades, america are looking unrecognizable due to immigration. this is his take on it. but watch this. <laughs> i mean my setup to that one and i mean i'll go more detailed about the uh, comments that came out of it but i will give you my my own observation i would have felt very uncomfortable being around that crowd i don't want myself to be associated with that kind of a public display of first of all i'm not religious that's a totally different thing even if i am religious i would not do that not here not in india అది నా నా పర్సనల్ టెంప్టేషన్ ఇండియాలో చేసుకుంటే కొంతవరకు ఓకే ఐ మీన్ ఎవ్రీథింగ్ గోస్ దే రైట్ క్రిస్మస్ టైంలో మా ఇంటి ముందు ఎక్కడో క్రీస్తు సువార్త సభలో పెట్టి పెద్ద మైకులు పెట్టి రాత్రల్లా కొట్టేవాళ్ళు ఇట్ ఈస్ నో డిఫరెంట్ దాన్ శ్రీరామ సారీ శ్రీరామ్ నవ్ టైంలో డ్రామాలు వేసి పెద్ద మైకులు పెట్టింది నో డిఫరెన్స్ అది దట్ గోస్ ఇన్ ఇండియా దట్ లెవెల్ కానీ దిస్ టైప్ ఆఫ్ బిహేవియర్ ఈస్ నాట్ బుల్ విత్ అమెరికా మా నాళ్ళు దిర్ నెంబర్ వన్ కల్ప్రిట్స్ ఆన్ దిస్ మీ తెలుగుదేశం వాళ్ళకి కూడా చెప్తారు ఏంటండి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ లో కె ఇక్కడ ఏంటంటే గొడవ గొడవ చెప్తారు మీరు అంటే ఐ విల్ సే అంటే ఐ ఐ టోటలీ అగ్రీ విత్ వెరీఆర్ కమింగ్ ఫ్రమ్ కాకపోతే సార్ అంటే నేను ఇంతకు ముందు కూడా మనం ఈ షోలో ఇట్లా దీని గురించి మాట్లాడుకున్నాము నేను నేను అప్పుడు చెప్పింది కూడా ఇప్పుడు మళ్ళీ అదే చెప్తాను నేనేమి రోజుకోర్ మాట్లాడు అప్పుడు అప్పుడు చెప్పింది ఇప్పుడు చెప్తాను నేను అన్నది ఏంటంటే ఆబ్రిలో ఆయన చెప్పిన దాంట్లో రెండు మూడు నాలుగు మిస్టేక్స్ ఉన్నాయి సార్ ఒకటి ఏంటంటాడంటే నాలుగు వేల ఏడు వందల పర్సెంట్ పెరిగారు అంటారు ఆబ్రీ టాక్సెస్ పాపులేషన్ గురించి ప్రస్తావించే అవకాశం రాలేదు మర్చిపోయాను నేను లైవ్ షోలో ఆ వాల్ స్ట్రీట్ ఏప్స్ చేసిన పోస్ట్లో నాలుగు వేల ఏడు వందల శాతం పెరిగారు ఇండియన్స్ అని చెప్పాడు దట్ ఈస్ కరెక్ట్ ఏడుగురు నుంచి రెండు వందల తొంభైకి పెరిగారు ఇది నార్త్ టాక్సెస్లో ఉండే ఆబ్రీ టాక్సెస్ అక్కడ ఉండే టోటల్ పాపులేషన్ క్లోజ్ టు టెన్ థౌజండ్ అంటే లెస్ దెన్ త్రీ పర్సెంట్ ఇండియన్ పాపులేషన్ అక్కడ ఉన్నారు సో దిస్ పర్టికులర్ ఇన్సిడెంట్ హ్యాపెండ్ ఇన్ ఆబ్రీ టాక్సెస్ మీకు నేను అడిగేది నేను అడిగేది ఏంటంటే అండి ఇప్పుడు నేను అంటే ఇప్పుడు ఇండియన్స్ అనేవాళ్ళు మామూలుగా కొంచెం డొమసైల్ గానే ఉంటారు అంత ఉద్రేక అంత రెచ్చిపోయే రకమే ఉంటారు ఓన్లీ మనం క్రౌడ్ లోకి వచ్చినప్పుడే నా మొహం మీకు మీరు గుర్తుపట్టరు అనుకున్నప్పుడే నేను ఎక్కువ అలర్ చేస్తాను నా మొహం గుర్తుపడతారు అనుకున్నప్పుడు ప్రశాంతంగా ఉంటానికి ట్రై చేస్తాను ఈ ఈ ఇష్యూస్ ఎప్పుడవుతాయి అంటే అండి ఇవన్నీ అంటే ఇవన్నీ మేము కూడా చేసినవి సార్ అంటే అందుకనే చెప్తున్నాను మామూలుగా మేము ఏ వినాయక చవితి చేయాలన్నా ఏది చేయాలన్నా హెచ్ఓ దగ్గరికి వెళ్ళి ఎప్పుడు తీసుకుంటాం హెచ్ఓఏలో అందరు ఇండియన్స్ ఏమి ఉండరు చాలా అందరు వేరే వేరే వాళ్ళు ఉంటారు వాళ్ళు అప్రూవల్ ఇచ్చే ప్రాసెస్ ఉంటుంది ఆ ప్రాసెస్ ప్రకారంగా నేను అప్రూవల్ తీసుకున్నాను అప్రూవల్ తీసుకున్నప్పుడు ఏం చెప్తామంటే మాకు మేము వినాయక చవితి చేస్తున్నాము మా వినాయకుడి బొమ్మ ఇక్కడ పెట్టుకుంటున్నాము ఈ ఈ టైం నుంచి ఈ టైం వరకు వినాయక చవితి అవుతుంది ఈ టైంలో మాకు మా మా ట్రెడిషన్ ప్రకారంగా వినాయకుడిని ఊరేగింపుగా తీసుకెళ్ళి నీళ్ళలోకి నిమజ్జనం చేయడం మాకు అలవాటు మాకు హైదరాబాద్లో అలవాటు సో అది అనుకుంటున్నాము అని చెప్పి మన ప్రాసెస్ ప్రొసీజర్స్ అన్నీ చెప్పి వాళ్ళకి చెప్తాం అన్నమాట వాళ్ళు అడుగుతారు మీరు అంటే వాళ్ళకి ఎక్స్ట్రా క్వశ్చన్స్ ఉన్నప్పుడు అడుగుతారు మీకు ఎంత లౌడ్గా ఉంటుంది ఏంటి దీని వల్ల డిస్టర్బ్ అవుతారా లేకపోతే ఆ స్ట్రీట్లో అందరూ ఇండియన్స్ ఉన్నారా ఆ స్ట్రీట్లో వాళ్ళతో అంటే ఆ స్ట్రీట్లో వాళ్ళ దగ్గర మీరు పర్మిషన్ తీసుకున్నారా ఇట్లాంటివి అడుగుతారు అడిగినప్పుడు ఆ ఆ ఎక్స్ట్రా డీటెయిల్స్ కూడా మనం ప్రొడ్యూస్ చేస్తాం ప్రొడ్యూస్ చేసిన తర్వాత వాళ్ళు పర్మిషన్ ఇస్తారు వాళ్ళు పర్మిషన్ ఇచ్చినప్పుడు ఆ స్ట్రీట్లో నేను చేస్తాను గొడవ అంటే గొడవ అనుకోండి ఏదైనా అనుకోండి చేస్తాను చేసినప్పుడు ఎవరో ఇప్పుడు మీలాగా మీరు మీరు నేను నమ్మకం లేని వాళ్ళం కాబట్టి ఎప్పుడు ఆ స్ట్రీట్ లో దరిద్రానికి ఆ టైంలో వెళ్తా ఒక మన చేతిలో కెమెరా ఉంది కదా అని చెప్పి ప్రతి ఒక్కరి చేతిలో ఇప్పుడు ఫోన్ ఫోన్ లో కెమెరా అన్ని ఉండదు ససినాయి కాబట్టి అమ్మటా రికార్డ్ చేసి ఇదా మేము అనుకున్నది అమెరికా అని చెప్పి ఒక ఒక వీడియో పెట్టామనుకుంటుంది ఆ సెంటిమెంట్ ని ఎగ్రూవ్ చేసే వాళ్ళు ఎగ్రీ చేస్తారు కానీ కానీ మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆ స్ట్రీట్ లో వాళ్ళకి ఆ గొడవతో ఇబ్బంది లేదు పోని ఇబ్బంది ఉందనుకుందాం పోనీ ఇబ్బంది ఉందనుకుందాం ఇబ్బంది ఇప్పుడు ఏం చేస్తారు ఇప్పుడు మీకు మీరు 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 అంటారు మా ఇంట్లో మాకు ఇది ఇబ్బంది అని చెప్పినప్పుడు మీ ప్రాసెస్ ఏంటి మీరు హెచ్ఓ దగ్గరికి వెళ్ళి సరే ఇట్లా ఈ వినాయక చవితి చేస్తున్నారు లేకపోతే ఈ ఈ థ్యాంక్స్ గివింగ్ అప్పుడు చేస్తున్నారు లేకపోతే ఈ ఈ హ్యాలోయిన్ అప్పుడు చేస్తున్నారు దీనివల్ల మాకు ఇబ్బంది ఇది పర్మిషన్ ఇవ్వకుండా చూసుకోండి అని చెప్పి మనం హెచ్ఓ దగ్గర అడిగితే నెక్స్ట్ ఇయర్ మనం వెళ్ళినప్పుడు వాళ్ళు పర్మిషన్ ఇవ్వరు అలా ఏమంటారు పని మీరు వినాయక చవితి చేసుకుంటారా చేసుకోండి కానీ ఈ ఊరేగింపులు తీరేగింపులు లేవు ఒక్క నిషోచ్ ఎవరున్నారు ఇండియన్స్

ఎప్రూవల్ తీసుకున్నప్పుడు నేను నేను ప్రొసీజర్స్ ఫాలో అయిన తర్వాత దాని దాన్ని ఎవడో దానిని దాని దాన్ని వీడియో తీసి నన్ను కంప్లీట్ చేయడం అనేది తప్పు ఐ డోంట్ నో ఎందుకంటే సో ఒకటే శ్రీశ్రీ మాట ఒకటి చెప్తాను మీకు వ్యక్తుల వ్యక్తిగత జీవితాలు వారి వారి సొంతం వాళ్ళ సొంత ఇంట్లో ఏదైనా చేసుకోండి వ్యక్తుల వ్యక్తిగత జీవితాలు వారి వారి సొంతం పబ్లిక్ లో పెడితే ఏమైనా అంటాం ఏమైనా చేస్తాం అన్నాడు ఇది ఇప్పుడు కాదు నైన్టీన్ ఫార్టీస్ లో అన్నాడు ఆయన సార్ హండ్రెడ్ పర్సెంట్ శ్రీశ్రీ గారి మాటతో నేను ఏకేమిస్తాను ప్రతి ఒక్కళ్ళ మతము కులము అన్ని వాడి ఇంట్లోనే ఉండాలి వాడి ఇంటి బయటకు రాకూడదు అనే దాన్ని నేను ఎక్కిరిపిస్తాను దాన్ని నేనేమి వ్యతిరేకించట్లేదు నేను నేను అనేది ఏంటంటే ఈ ప్రాసెస్ ని ఈ ప్రాసెస్ వీలు లేదు అని చెప్పి మనం చెప్పుకోవచ్చు నేను ఇప్పుడు అయిపోయిన విషయంలో ఆ రోజున వాళ్ళకున్న అప్రూవల్ ప్రకారంగా వాళ్ళు చేసుకుని వచ్చారు చేసుకున్నప్పుడు ఎవడో ఒక వీడియో తీసి ఇన్‌స్టాగ్రామ్ లో అక్కడ ఎక్కడ పెట్టున్నారు అతను తప్పు నేను పట్టట్లే ఆ అది వీడియోని పట్టుకొని ఇక్కడ నుంచి ఇండియా దాకా అసలు అంటే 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 ఇప్పుడు అలకబల్ల ఏ ఏ పని చేయనొడుకొ ఈ నా కొడుకు అక్కడ దాకాపోయి ఏడు అలవా అసలు అవసరమా అంటే కానీ సర్ ఒక చిన్నది సర్ ఐ ప్లీజ్ ప్లీజ్ సో వాటర్ వెదర్ దర్ వాస్ పర్మిషన్ గివెన్ ఆర్ నాట్ Whatever it is, is a clear example of public disturbance. 100%. 100%. And so, and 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 we actually I have seen it. I have seen it happen in Delaware where we live. Where actually in Hindu temple Lakshmi Temple, Lakshmi Temple, Yagnam people around complain. And police had to come into the temple and then say you need to tone it down and so, so came the exuberance. The thing is, we notice this not from our Ma generation, the younger people generation who are now coming in, they are even more, what do you say? How do you say arrogant, showing off their well, and they're doing a deliberately? Movie theater, cutouts, and and these are all and everybody's seeing it. And so I think we should, uh, we should put అంటే హండ్రెడ్ పర్సెంట్ అండి మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మనం టోన్ డౌన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది మనం ఇంకా సివిల్ గా బిహేవ్ చేయాల్సిన అవసరం ఉంది మనం మనం మారాల్సిన అవసరం ఉంది అంటే మన మనకి మనలో ఉన్న ఈ మాబ్ మెంటాలిటీ అనేది దరిద్రాన్ని ఎంత తగ్గించుకుంటే అంత మంచిది నో నో టూ ఒపీనియన్స్ ఇట్ అంటే నేను ప్రొఫెసర్ గారి మాటని ఎక్కడ ఆపుతున్నాను అని అంటే ఈ ఈ వినాయక చవితి అనే ఈవెంట్ కి పర్మిషన్ ఉంది సార్ అని చెప్పి చెప్పడం వరకే పని కానీ నేను దానికి నా తీవ్ర ఖండన ఏంటంటే అప్రూవల్ ఇస్ నాట్ ఇట్ అప్రోట్ అప్రోప్రియేట్ అంటున్నాను అప్రోప్రియేట్ కాదా అనే దానికంటే సార్ ఇప్పుడు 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 నాకు హాలోవిన్ కి ఉచితమైన బట్టలు వేసుకుని మన ఇంటి ముందుకొచ్చి కొంచెం తలుపు నాకు ఇష్టం లేదు మరి దానికి నేను లేను కలిసలే కదా అది అంటే ఇప్పుడు కొన్ని నచ్చనప్పుడు మనము ప్రాపర్ ఛానల్స్ లో చెప్పి అరే ఇది ఇది కాదు మన పద్ధతి అని చెప్పు చెప్పుకుంటే తగ్గుతారు నేను ఒకటి చెప్తానండి హాలోవిన్ అనేది దిస్ ఇస్ ఏ ఫర్ వాట్ ఎవర్ రీజన్ ఇట్స్ గుడ్ పాయింట్ యాక్చువల్లీ ఇట్స్ సీమింగ్లీ పాయింట్ మీరు హాలోవిన్ లో పిల్లలు ఇట్లా హడావుడి చేసుకుని వెళ్ళి వెళ్ళి వేషాలు వేసుకుని వెళ్ళారు ఇట్లా గోలు చేస్తున్నారా ఏ నాయిస్ విత్ నాయిస్ లేదు లేదు ఓకే నాయిస్ లేదు ఇంటికి వచ్చి తలుపు కొట్టినప్పుడు చిన్న పిల్లలు ముచ్చటగా నాకు నాకు అనిపించింది చెప్తాను చిన్న పిల్లలు నేను ఫార్వర్డ్ టు హాలోవిన్ ఎందుకంటే బుద్ధి ముద్దుగా ఉంటారు వింత వేషాలు వేసుకొస్తారు దట్స్ వన్ డే దే హావ్ ఫన్ ఐ డజన్ మీన్ ఐ హేట్ వినాయక్ చవితి ఐ లవ్ హాలోవిన్ అని కదా మనకి దసరా అదే చేసేవారండి అయ్యే వారికి చాలు ఐదు వరహాలు చిన్న పిల్ల వాళ్ళకి చాలు పప్పు బెల్లాలు ఇది వేసుకుని తిరిగి అవడం పులి వేషాలు వేసుకుని దసరా టైం ఐ డోంట్ నో వై ఎగ్జాక్ట్లీన్ ఒకేసారి వస్తాయి సో ఇట్ ఈస్ ద సేమ్ ట్రెడిషన్ రైట్ if you accept that you have to accept halloween too true uh, sir if you do can i point out one difference sir in halloween level, when people come around when kids come around right it is i think they're connecting with the community within the community we see our neighbors and friends At this one time they come we go to each other's houses so that's i feel like it's a kind of a community event whereas the vinayaka the uh the process the they are a the silo they are individual బిలాంగ్ టు వన్ పర్టికులర్ కమ్యూనిటీ అండ్ నాట్ ఇన్వాల్వింగ్ ఎవ్రీబడి ఎల్స్ సో ఈ బతుకమ్మ ఇవన్నీ చేసేటి కూడా ఆల్ ఇండియన్స్ ఉన్నది చేస్తుంటే పీపుల్ ఆర్ లుకింగ్ అరౌండ్ వాచింగ్ వాట్ ఈస్ గోయింగ్ ఆన్ కమ్యూనిటీ అని మనకి ఇంకొక గెస్ట్ ఉన్నారండి హలో అండి నమస్తే నమస్కారం అండి కిరణ్ గారు అండ్ మిగతా పెద్దలందరూ ఫస్ట్ టైం కాల్ చేస్తున్నా ప్రజెంట్ నేను హైదరాబాద్ ఇండియాలో ఉన్నాను ఓకే మీ పేరు చెప్పడం ఓకేనా ఎస్ మహేష్ వడ్డేపల్లి అండి ఓకే అంటే ద రీజన్ వి డోంట్ యూజ్ నేమ్స్ ఎందుకంటే నాకు ఒక అమెరికాలో ఒక ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ ఉంది ఇప్పుడు మొక్కలు పిక్చర్లు తీసి డొమెస్టిక్ టెర్రరిస్ట్ డేటాబేస్ లో పెడుతుంది నేను ఎన్ని డేటాబేస్ లో ఉన్నాను నేను ఆల్రెడీ చెప్పండి సో నేను ఫాలో అవుతున్నాను ఇప్పుడు టూ థింగ్స్ మీద చర్చ ఎక్కువ జరుగుతున్నది కదా ఒకటేమో హెచ్న్ బి అనే దాని మీద ఇంకొకటి సో దాని మీద అంటే నా ఒపీనియన్ చెప్పడానికి ఇప్పుడు మా అంటే ఇప్పుడు మన ఇండియన్స్ వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి సిటిజన్స్ లాగా మారిన తర్వాత వాళ్ళ కల్చర్ని ఎట్లా వాళ్ళు తీసుకొని అనే దాని మీద ఒక పాయింట్ మీద చర్చ జరుగుతుంది కదా సో ఫస్ట్ పాయింట్ లో అయితే ఎస్ ఇప్పుడు వాళ్ళ రిపోర్టర్ ఆమె చేసిన దాని ప్రకారం ఆమె చట్టబద్ధంగా వెళ్ళలేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది లైక్ అంటే మనము పర్స్పెక్టివ్ నా పర్స్పెక్టివ్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆ పర్సన్ పర్స పర్స్పెక్టివ్లో కాకుండా ఎగ్జాక్ట్గా చట్టపరంగా ఏమున్న ఏమున్నదనే దాని మీదే మాట్లాడాలి ఇప్పుడు వాళ్ళ యూట్యూబ్ కమెంట్స్లో చూస్తే అన్ని ఎమోషనల్ కమెంట్స్ ఉంటే దోస్ కమెంట్స్ ఆర్ ఫ్రమ్ ఓన్లీ ఇండియా ఇండియన్ సైడ్ వాళ్ళవే ఇలా మంచిగా జరిగింది ఇలాగ ఇలాగే జరగాలి ఉంటుంది ఇప్పుడు సేమ్ థింగ్ ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ గణేష్ ఉత్సవాలు కావచ్చు అవి ఇవి కావచ్చు ఇవి జరుగుతున్నప్పుడు అసలు వీళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు అమెరికన్ కల్చర్ ఫాలో అవ్వచ్చు కదా దీన్ని ఎందుకు ఇట్లా చేస్తారు అనేది ఈ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఆలోచిస్తాం అమెరికన్ కల్చర్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదండి మీకు ఇష్టం ఉన్నది ఎంబరేజ్ చేసుకోండి ఇష్టం లేనిది కామ్ గా ఉండండి అంతే యూ డోంట్ హ్యావ్ టు ఎంబరేజ్ ఎవ్రీథింగ్ దట్ ఈస్ మన ఇంట్లో మన పూజలు చేసుకోవడంలో ఎవరికి ఏమి ఇబ్బంది ఉండవు సార్ పోనీ పోని నేను కొనుక్కున్నాను ఇరవై ఎకరాల ఫార్మ్ హౌస్ లో మన మన వాళ్ళ అందరినీ కలుపుకుని కూర్చోబెట్టుకుని ఇబ్బంది లేదు కొనలేదు అంటే ఇరవై ఎకరాలు ఇప్పుడు అంటే కొనుక్కోవడం కష్టం కానీ ఒకప్పుడు కొనుక్కోవడం తేలికేశారు సో అది కూడా ఇబ్బంది అన్న ఇబ్బంది సార్ చెప్పినట్టుగా ఇబ్బంది ఏంటంటే ఈ ఇక్కడ రోడ్ల మీద వేరే వాళ్ళు కూడా నివసించే ప్రాంతాల్లో ఈ దరిద్ర డప్పులు గిప్పులు కొట్టుకుంటే చేయొచ్చా చేయకూడదు అనే దాంట్లోనే ప్రాబ్లం మీ భక్తులు మీరు పెట్టుకోండి మీ దేవుడు మీరు స్వార్థంగా చూసుకోండి అనేది చెప్తాను నేను అందరికి సో అదే ఇబ్బంది లేదు అంటే మీరు మీరు హెచ్ వన్ బి మీద మీరు కమీర్ అంటే మీరు అంటే ప్రొసీజర్ గురించి మనం మాట్లాడుకున్నాం ఆల్రెడీ అండ్ హెచ్ వన్ బి ఇలా చేస్తే బాగుండేది ఆయన ఇలా చేయకుండా ఇలా చేశాడు ఇది తప్పైంది అని చెప్పి అనుకున్నాను ఇప్పుడు మన మురళీకరణ గారు చెప్పినట్టుగా వాళ్ళు కెమెరా తీసుకుని మన ఇంట్లోకి రాకూడదు అనే దాంట్లో కూడా చట్ట చట్టాలు ఉన్నాయి కాకపోతే వాళ్ళు కెమెరాలు తీసుకుని మన ఇంటి ఫోటోలు తీసుకోవడం కానీ మన ఇంట్లోకి రావడం కానీ చేస్తే కూడా తప్పే

కాకపోతే ఆ తప్పులు ఇండియాలో చూపించుకుని ఇలా కూడా అక్కడ పోయి ఇలా చేయటం అవసరం అనే అదే థాట్ కూడా తప్పే యా సో నేను థ్యాంక్ యూ ఫార్ కాలింగ్ అండి మహేష్ గారు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ వావ్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫార్ కాలింగ్ చూస్తూ ఉండండి ఛానల్ యా ఐ ఐ యామ్ తెలుగు యూనిటీ అనేది ఇట్స్ ఇట్ డస్ట్ హాపెన్ బట్ వన్ కెన్ హో ఇది యాప్ చేసే ముందు కొన్ని పాయింట్స్ ఉన్నాయండి నేను వై దిస్ ఇస్ ఇంపార్టెంట్ ఇప్పుడు మీరు మీరు లేకపోతే ఇప్పుడు ఇవి వైరల్ అయితే అంటే సమ్ పీపుల్ ఫౌండ్ ఇట్ కంపెల్ టు వాచ్ వెదర్ వెదర్ దేర్ హేట్ వాచింగ్ ఇట్ ఆర్ లవ్ ఫెస్ట్ దే లైక్ డిట్ అండ్ దే వాచింగ్ ఇట్ యూ పీపుల్ వాచ్ ఇట్ ఐ వాచ్ ఇట్ బికాస్ వా ఐ వాంటెడ్ టు టాక్ అబౌట్ ఇట్ అండ్ ఐ వాచ్ ఇట్ ఐ డి నో ఎనిథింగ్ అబౌట్ హర్ బిఫోర్ ఆ నిక్షర్ లీ ఎవడో నాకు తెలుసు అవి నలభై రెండు నిమిషాలు పెట్టిన వీడియో పూర్తిగా చూడలేదు కొన్ని కొన్ని బిట్స్ చూశాను ఓకే టెలింగ్ యూ మై అప్రోచ్ టు దిస్ బట్ ఈర్ వన్ ఆఫ్ ఐ నెవర్ దుట్ ఎనీ కామెంట్స్ ఇన్ ఐ డోంట్ ఐ డోంట్ పుట్ కామెంట్స్ ఆన్ ఎనీథింగ్ ఐ సీ నేను కామెంట్స్ నాకు వచ్చిన కామెంట్స్ రెస్పాండ్ చేస్తాను కానీ నేనైతే కామెంట్స్ ఎక్కడ పెట్టను దట్స్ దట్స్ అప్రోచ్ నా వై కామెంట్స్ ఆర్ ఇంపార్టెంట్ అంటే దే రెసనెడ్ విత్ సమ్ ప్రివైలింగ్ సెంటిమెంట్ నేను దీనికి సంబంధించిన వచ్చిన అవుట్ ఏది ఈ వినాయక చవితి ఇదో చూసారు దానికి సంబంధించిన అవుట్ ఇంకొక వేరే థ్రెడ్ లో చూశాను ఈయన జేమ్స్ బ్లాంట్ డోంట్ నో వై హీ కేమ్ ఇన్ మై ఫీడ్ బట్ ఈస్ నాట్ ఎ వెరీ పాపులర్ గాయ్ బట్ దానికి సంబంధించిన హీ వాస్ డిఫెండింగ్ ఇండియన్ కమ్యూనిటీ వార్ట్ దీస్ దిస్ అబ్సెషన్ విత్ హావింగ్ ఇండియన్ నైబర్ గై లీవ్స్ ఇన్ ద నైబర్హుడ్ నాట్ ఇన్ యువర్ హౌస్ నాట్ ఆన్ యువర్ కౌచ్ he pays his effing taxes, uh, his kids do well in school, they mind their business, work hard, treat people with respect. That's literally the deal in a civilized society. Perfectly different. Uh, up to that, I agree. If someone's skin color bothers you, uh, this also, if someone's uh, skin color bothers you more than whether they're productive, law-abiding and decent human beings, then immigration is is not your problem. You are the problem, so this this is this thread fascinated me. In the day, it has 1.1 million views, this whole thing, whole conversation. Now, we can speculate on who's thinking what and I. Or this is an objective data for me. Okay, I wanted to analyze the comments and categorize these comments and then alert the community, hey. మన ఇంట్లో కూర్చొని మనం ఏం చేస్తాం నేను యాక్చువల్ గా లాస్ట్ వీక్ అయినా మనం మాట్లాడినప్పుడు చెప్పాను ఇంట్లో వండుకునేటప్పుడు కిటికీ లేని దాని గురించి కూడా కామెంట్ ఉంది వీళ్ళు ఐ షేర్ దిస్ కామెంట్స్ విత్ యూ ఇన్ ద సెన్స్ సార్ అదే ఇప్పుడు నాకు ఇబ్బంది లేదు సార్ మాకు ఒక పక్కనేమో పక్కనేమో నేపాల్ వాళ్ళు ఓ పక్కనేమో హైదరాబాద్ వాళ్ళు ఉన్నారు సార్ వాళ్ళకి నేను కిటికీ లేకపోతే పోయినా ఇబ్బంది లేదు Yeah, I mean, this is this is fascinating. And he comments on the internet. This is the advantage of artificial intelligence, right? I was able to capture some of the things. OK, this is for the community, Andy. This is what who, oh, first of all, I, I, have, I have any positive attitude. I mean, there are enough people who think of Indians that way. Uh, uh, they are like lie abiding Their uh, kids go to school, you have any positives mean, you have to also know what people think of us. Okay, they shit on the street. We Indians shit on in the street. Well, in India it happens, but not here. But that's they, this. This guy believes that they set up Indian ghettos and don't assimilate. You don't assimilate any. Assimilation is an issue. only. I always I felt it, and I tell people, um, they they live in their own silos. A lot of Indians do this lot of indians india you don't watch anything that is related to american culture you watch all the, the whatever the stuff from india so well, they you know, have bad hygiene code we, we are intimidated we've been ruled by british people for 300 years anything white is intimidation for me <laughs> yeah um, I've, been, I've been treated like a dog in my own country they said ఇండియన్స్ మీరు ఎక్కడ నేను మీకు జవాబు చెప్తున్నారు అంటే మనం ఇక్కడ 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 న్యూస్ ఫాలో అవ్వంటే ఐ థింక్ దిస్ కంట్రీ ఈజ్ ఐ ట్టు రీడ్ ద న్యూస్ ఐ ట్టు డూ ఎనింగ్ విత్ పాలిటిక్స్ ఓకే యుంగ్ I mean, I, I I'm just trying to alert people to uh, pay attention to some of the stereotypes about Indians, and I'm not saying they're all true, but know what what people are thinking about this. Proved, point, num point number six is worrisome, sir. Is, okay, well, well let's talk about this. The problem is when you are the only American living on your street, the only people buying homes are foreign Indians on H-1B visa. They're buying million-dollar uh, homes with jobs. దే ఆర్ స్టోలెన్ ఫ్రమ్ అమెరికన్స్ ఎస్ దిస్ ఈస్ దియేట్స్ హ్యూజ్ బ్యాక్లాష్ ఐ అగ్రీ విత్ యూ అండ్ ఇప్పుడు ఇందాక చెప్పిన హెచ్ వన్ బి కవరేజ్ ఇది కంబైన్ చేసుకుంటే యూ హ్యావ్ ఎ బిగ్ ప్రాబ్లమ్ ఐ హెడ్ యు హిగ్ ప్రాబ్లం ఐ హెడ్ ఇంకోటి మా నైబరు ఇట్స్ వన్ పాయింట్ ఫైవ్ మిలియన్ డాలర్ హౌస్ అమ్మింది ఇండియన్స్ వాళ్ళు కపుల్ దేవర్ బాండ్ అండ్ ప్రొడక్ట్ ఇయర్ దేవ లైక్ బేసిక్లీ దేవర్ బాండ్ అమెరికన్స్ And 1.5 million dollars, but the houses, houses, guys, Ethnic community, majority ethnic community, Indians. Not, I mean, uh, I mean, Indians have become like in terms of financial strength. The Jewish of uh, once Jew, Jewish Americans ki lot the rich people are not put Indians. actually, Japanese are rich people in America. చిన్న ఉదాహరణతో చెప్తాను సార్ ఇప్పుడు మాకు డాలర్స్ లో ఎప్పుడు మంచు పడదు స్నో పడదు డాలర్స్ లో ఇప్పుడు డాలర్స్ అంతా చల్లగా ఉంది మా ఏసీ చేయట్లేదు హీటర్ చేయట్లేదు ఇప్పుడు నేనేం చేస్తాను హీటర్ మెకానిక్ నిలుస్తాను అది అరే బాబు బయట స్లీట్ ఉంది నేను రావాలంటే ఐదు వందల డాలర్ లా చెప్పి ఎక్కువ డబ్బులు చెప్తాడు ఎంతైనా బాబు వచ్చి చెయ్యి అని చెప్తాను వాడు వచ్చి చేసినాక నువ్వు నువ్వు వేసింది చిన్న కాయలే కదా పన్నెండు రూపాయల కాయలు నేను పదిహేను రూపాయలు ఇస్తాను మూడు రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నాను కదా తీసుకుని వెళ్ళు అంటే అంతా ఇండియన్స్ కూడా అదే పరిస్థితి ముప్పై ఏళ్ళ నుంచి వీళ్ళకి ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు నైన్టీ టూ థౌసండ్ సిక్స్ లో స్టెమ్ మీద ఫోకస్ చేద్దాం అనుకున్నారు టూ థౌసండ్ సిక్స్ వరకు వీళ్ళు స్టెమ్ మీద ఫోకస్ చేయలేదు మా అమెరికా చరిత్ర ఇది మా దిది మా దది అనుకున్నారు ఏదో కాలేజీల్లో ఈ టెక్నాలజీలో పనిచేసిన వాళ్ళు ఇన్నోవేషన్స్ వల్ల కంపెనీలు పెరిగినవి అమెరికా పెరిగింది కానీ అది వాడేదానికి ఎక్కువ మంది లేరు లేకపోయినప్పటికి లెక్కలు వచ్చిన మనలాంటి వాళ్ళని అమెరికా ఇండియాని చేయించుకుంటున్నారు ఇప్పుడేమో హరే మాకు మాకు నువ్వు వేసిన కాయలకి నీకు ఇచ్చిన జీతానికి సంబంధం లేదు నువ్వు దొబ్బే ఎక్కడి నుంచి ఫోకస్ ఆన్ ఆన్ దీస్ ఎవర్ ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద మోస్ట్ ప్రిడామినెంట్లీ హెర్డ్ థింగ్ ఈస్ అబౌట్ హైన్ అండ్ స్మెల్ ఐ ఐ థింక్ దిస్ అనే కంటే ఈ స్టీరియో టైప్ నాట్ గో అవే దట్ దట్ విల్ వన్ ఆఫ్ దట్ బాదర్స్ డిస్ఆనెస్టీ టు ఎథనిసిటీ దిస్ దిస్ దట్ బాదర్స్ జనరల్ యాటిట్యూడ్ ఇప్పుడు మనం అనుకుంటాం వీ ఎక్సెప్ట్ సర్టన్ ఆఫ్ కరప్షన్ మా పాలిటిషియన్స్ అందుకనే ట్రంప్ కి చాలా ఫేవరబుల్ గా మాట్లాడతారు చాలా మంది బికాస్ హే ఎవడు కరప్ట్ కాదు అనేది చాలా సర్వసాధారణంగా వచ్చింది అదే స్థాయికి థర్టీ పర్సెంట్ ఆఫ్ మాగా వచ్చారు థర్టీ పర్సెంట్ ఆఫ్ అమెరికన్స్ వచ్చారు దే అక్సెప్ట్ ఎనీథింగ్ దట్ ట్రంప్ డస్ ద కరప్ట్ థింగ్స్ ట్రంప్ డస్ బట్ అట్ ద సేమ్ టైమ్ దే ట్రై ట్రైట్ ప్రొజెక్ట్ ప్రొజెక్ట్ అనే కంటే దేట్ టు అక్యూస్ అదర్స్ ఆఫ్ బీయింగ్ కరప్ట్ ప్పుడు లాగా అయితే ఇప్పుడు లేదు సార్ ఒకప్పుడు అంటే ఒకప్పుడు ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకుని ఇండియన్స్ జాబులు వచ్చినాయి అనే దాంట్లో అంటే ఐ పది పన్నెండేళ్ల ముందలంటే అనుకోవచ్చు అంటే అప్పట్లో కొంత కొన్ని సర్టిఫికెట్ ప్రింట్ చేశారు కొన్ని దొంగ సర్టిఫికేట్లు అయినాయి కొన్ని ఇండియాలో న్యూస్ పీటర్స్ లో వచ్చినాయి అని నిజాలే కాకపోతే ఒక పది రెండు పదమూడేళ్ల నుంచి ఏమైందంటే బ్యాక్గ్రౌండ్ చెక్లు అనేది బాగా విరివిగా చేస్తున్నారు ఈ బ్యాక్గ్రౌండ్ చెక్లు చేసే కంపెనీలకు కూడా ఇండియాలో ఉన్న ప్రతి యూనివర్సిటీ ఉస్మాన్ యూనివర్సిటీ కానీ ఆంధ్ర యూనివర్సిటీ కానీ ప్రతి యూనివర్సిటీ కూడా ఇప్పుడు మురళి గారు ఎక్కడెక్కడ చదువుకున్నారు అని చెప్పి ఆయన రెజ్యూమ్యూలో పెట్టాడో ఆ యూనివర్సిటీలన్నిటికీ వెళ్ళి బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తున్నారు చేసినప్పుడు మురళీగారు సర్టిఫికేట్ అన్ని అన్నీ తీసుకుంటున్నారు మనం వేయాల్సిన అవసరం కూడా లేదు ఇప్పుడు ఆటోమేటిక్గా ఆటోమేషన్ అయిపోయింది సో ఆటోమేషన్ చేసినప్పుడు నువ్వు ఆ పాత కేసు ఏదో పెట్టుకుని చేసుకుంటాల్సిన అవసరం లేదు ఇప్పుడు అమెరికాలో పాన్సీ స్కీమ్ చేస్తారు కదా అని చెప్పి అందరూ పాలసీలు అంటావాల్ ఇండివిజువల్ ఇండివిడువల్స్ ని తప్పు చేసే నా కొడుకులు తప్పు నా ప్రతి చోట ఉంటారు వాళ్ళని వాళ్ళని పట్టుకుని అరెస్ట్ చేసి జైల్లో వేసి వాళ్ళని పని చేయడమే కదా చట్టాలు చేసే పని ఆ పని చేసుకోకుండా అంటే బై ప్రోడక్ట్లు ఉన్నాయి ఇప్పుడు నీకు పాలసీలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి వన్ బిలో ప్రాబ్లమ్ ఉంది కరెక్ట్ ప్రాబ్లెమ్ ఉన్నప్పుడు అడగాల్సింది అవన్నీ లామ్ ఎక్కడ నడకాలి అంతే కానీ హెచ్ ఒన్ బిల్ కెనర్ దొంగలా నడితే ఏం చెప్తాడు అరే బాబు నేను నా సర్టిఫికెట్ నేను పెట్టాను నాకు హెచ్ ఇచ్చారు నేను వచ్చాను జాబ్ చేసుకుంటున్నాను నేను మీకు మీ ఫెడరల్ టాక్స్ కడతన్నాను స్టేట్ టాక్స్ కడతన్నాను ప్రాపర్టీ టాక్స్ కడతాను ఇన్సూరెన్స్ కడతాను సేమ్ పాయింట్స్ బట్ సో సో అంటే నువ్వు అడగాల్సిన వాళ్ళని అడగకుండా నన్ను ఎందుకు కడుగుతున్నావు అనేది నా ప్రాబ్ల నిభాతి Uh, anyway so let's let's move on i think this conversation will continue and we will revisit these topics as i mean they know indian community meada, there is going to be more and more uh, scrutiny scrutiny and i can there will be attack like this i'm not talking, uh, i mean, a social media influence there is going to be more and more uh, issues like this coming up. and i have only thing i will say is be careful and do not, two things i will tell you, be mindful of your surroundings. don't get carried away. don't get carried away with your uh, religious display. Or i mean, i'm not saying do, do not, uh, do not be religious. I'm saying be mindful when you're in public. That's that's what I'm saying. Uh Rundhadi, it doesn't serve any purpose to show off your wealth. Uh it's, it's just maybe, yeah, buy you buy if you want a fancy car, buy it. Uh but uh I mean